మెగా ఫ్యామిలీతో రిలేషన్ కట్. మెగా అల్లు కుటుంబాల మధ్య కోల్డ్ వార్ ఇప్పటికీ జరుగుతూనే ఉంది. గత కొన్ని నెలలుగా వార్తలు తెగ వైరల్ అవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు ఈ వివాదాలకు సంబంధించిన ఏదో ఒక వార్త హాట్ టాపిక్ ట్రెండింగ్గా అవుతూనే వస్తుంది. అదలా ఉంటే తాజాగా అల్లు అర్జున్ తీసుకున్న ఓ షాకింగ్ డిసిషన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారుతుంది. ఎక్కడ చూసినా ఇదే న్యూస్ మారి మోగిపోతుందనే చెప్పాలి. ప్రస్తుతం అల్లు అర్జున్ టాలీవుడ్ ఐకాన్ స్టార్గా వన్ ఆఫ్ the best హీరోగా దూసుకుపోతున్న సంగతి మనకు తెలిసిందే. అంతేకాదు, అల్లు అర్జున్ ఇటీవల కాలంలో రకరకాల నెగిటివ్ వార్తలు వినిపిస్తున్నా క్రేజ్ మాత్రం కాస్త కూడా తగ్గడం లేదు. ముఖ్యంగా మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ కుటుంబాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంతలా ఆగ్రహపు జ్వాలలు రగులుతున్నాయి. బన్నీ హెడ్ వెయిట్ పెరిగిందంటూ వివాదాలకు ప్రధానంగా కారణం చేస్తున్నారు. అందరిపై రకరకాల వార్తలు, అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి క్రమంలో తాజాగా అల్లు అర్జున్ గద్దర్ అవార్డు సొంతం చేసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా గద్దర్ అవార్డును ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ గద్దర్ అవార్డ్స్లో అల్లు అర్జున్కి ఉత్తమ నటుడిగా అవార్డు వచ్చింది. దీని పట్ల ఎంతో మంది ప్రముఖులు బన్నీపై ప్రశంసల వర్షం కురిపించారు. పుష్ప టూ కోసం ఆయన పడ్డ కష్టం గురించి చెప్పుకొచ్చారు. అయితే మెగా ఫ్యామిలీ దీనిపై కనీసం రెస్పాండ్ కాకపోవడంతో మరోసారి అల్లు మెగా ఫ్యామిలీల గొడవలు మాత్రం సర్దుమనగడం లేదని తెలుస్తుంది. కంటిన్యూ అవుతున్నాయని జనాల మధ్యన హాట్ టాపిక్ మొదలవుతూనే ఉంది. ఇలాంటి నేపథ్యంలో తాజాగా అల్లు అర్జున్ స్నేహారెడ్డి మెగా కుటుంబాలకు కలిపి ఉన్న ఓ వాట్సాప్ గ్రూపుల నుంచి ఎగ్జిట్ అయినట్లు సమాచారం వినిపిస్తుంది. ఈ రెండు ఫ్యామిలీలో ఏ చిన్న ఈవెంట్ ఉన్నా, ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉన్నా అందరూ ఈ గ్రూపులోనే ముచ్చటిస్తుంటారని తెలుస్తుంది. ముందుగానే కాల్ షీట్స్ ఫిల్ చేసేలా దీనికోసమే ఆ స్పెషల్ వాట్సాప్ గ్రూప్ని ఫ్యామిలీ క్రియేట్ చేసుకున్నారట. కాగా ఇప్పుడు మెగా కుటుంబం బన్నీ కుటుంబాల మధ్య క్రమంలోనే మళ్ళీ బన్నీ ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్ మధ్యన స్ట్రాంగ్ వార్ ప్రారంభమయ్యేసరికి ఒకరిపై ఒకరు కౌంటర్లు వేసుకుంటూ సోషల్ మీడియాలో తెగ రెచ్చిపోతున్నారు. కాగా బన్నీ స్నేహ గ్రూప్ నుంచి ఎగ్జిట్ అయ్యామని వస్తున్న వార్తలపై ఎలాంటి రియాక్ట్ అవుతారో వేచి చూడాలి.